సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యవేదిక nellore వంట వార్పు కార్యక్రమం ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఒప్పంద పొరుగు సేవల పార్ట్ టైం ఉద్యోగుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో చిన్న సన్నకారు ఉద్యోగులు వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు హాజరై సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ పార్టీ ఉద్యోగుల న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక నాయకులు తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ సిబ్బంది దాదాపు 25,000 మంది పనిచేస్తున్నారని, గత 4.5 సంవత్సరాలుగా వీరికి వేతనాలు లేదని, సుప్రీంకోర్టు తీర్పును వెంటనే అమలు చేసి సమాన పనికి సమాన వేతనం, హ్యూమన్ రిసోర్స్ పాలసీతో పాటు మినిమం టైం స్కేల్ DA మరియు మరణించిన ఉద్యోగాల కుటుంబాలకు కారుణ్య నియామకాలు చేపట్టాలని, ఉద్యోగ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు.
నా పేరు ద్రోణావతి, nellore ఎంఆర్పి. సమగ్ర శిక్ష ఉద్యోగం తరఫున మేము న్యాయమైన డిమాండ్ కోసం ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టాము. నాడు నేడు అని మన సీఎం గారు ఒక ప్రోగ్రాం తీసుకొచ్చారు. నాడు అందరూ కాంట్రాక్ట్ ఉద్యోగులకి సమాన పనికి సమాన వేతనం అని చెప్పారు. నేడు మాకు అవేమి పట్టింపు లేదన్నట్టుగా బొమ్మగా ఉన్నారు. నాడు మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తానని చెప్పారు. నేడు ప్యాలెస్లో కూర్చొని అసలు సమగ్ర శిక్ష ఉందా లేదా అని కూడా గుర్తుపట్టే పరిస్థితికి తీసుకొచ్చాడు. నాడు మేము వంట వార్పు కింద ఇంట్లో చేసుకొని ఉండేవాళ్ళం. నేడు మా అందరినీ నడి రోడ్లోకి తీసుకొచ్చాడు. సీఎం గారికి ఒకే విజ్ఞప్తి, మేమందరం కష్టపడి సమగ్ర శిక్షలో పనిచేస్తూ ఉన్నాము. పేద విద్యార్థులకు విద్య సంబంధించిన అన్ని విభాగాల్లో మేము కృషిగా ముందుండి నడుపుతున్నాము. మా అందరికీ రెగ్యులర్ చేయవలసిందిగా ఈ మీడియా నుంచి తెలియజేస్తున్నాం సార్. మమ్మల్ని గుర్తించండి, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి సార్. ఇదే మా యొక్క కోరిక.
నా పేరు విష్ణువర్ధన్ రావు, సిఆర్ఎంపి. మేము 2002లో కేంద్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తేవాలని చెప్పేసి సమగ్ర శిక్ష అభియాన్ దాన్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా కూడా అప్పటి నుంచి కూడా వివిధ కేటగిరీల్లో ఉద్యోగాలను నియమించారు. కానీ 2002 నుంచి మేము ఉద్యోగం చేస్తూ ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు. అరకొర జీతాలతోటి మమ్మల్ని ఈ విధంగా వేధిస్తూ ఉన్నారు. కానీ మేము న్యాయమైనటువంటి కోరిక కోరుతున్నాం. జగన్ గారు, మీరు మాకు పాదయాత్రలో చెప్పారు, నేను మా ప్రభుత్వం వచ్చినట్లయితే మేము ఖచ్చితంగా మిమ్మల్ని రెగ్యులేట్ చేస్తాము, మీకు అందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తాము అని చెప్పేసి. అదేవిధంగా మీరు అసెంబ్లీలో కూడా అప్పటి ముఖ్యమంత్రి గారిని నిలదీశారు, మీరు మీ చేత అవుతుందా కాదా, మీరు చేయలేకపోతే మేము ఖచ్చితంగా చేస్తాము, మీరు చెప్పండి ఏదో విధంగా అని చెప్పేశారు. మీరు అసెంబ్లీలో చెప్పినటువంటి వీడియోలు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పటికైనా కానీ కన్ను తెరిచి మీరు చెప్పినటువంటి మాట మీద నిలబడి మమ్మల్ని రెగ్యులేట్ చేయండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అని మేము మిమ్మల్ని విన్నవించుకుంటున్నాము. ఇప్పటికి మేము 9 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మెలో మీకు ఎటువంటి చలనము లేదు. వెంటనే మీరు మా కోరికలను తీర్చి మమ్మల్ని సమ్మె విరమింపేటట్లు చేస్తారంటే ఆశ మాకైతే ఉంది. అది అలా కాని పక్షంలో మేము ఇంకా వేరే వేరే రూపంలో సమ్మెను ఉధృతం చేస్తాము. దానికి బాధ్యత కూడా మీరే వహించాల్సింది హిందూపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాం సార్.
సమగ్ర శిక్ష జేఏసీ ఆధ్వర్యంలో nellore జిల్లాలోని కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర జరుగుతున్నటువంటి సమ్మెలో భాగంగా 9వ రోజు సమ్మెలో భాగంగా ఈరోజు వంట వార్పు కార్యక్రమం అనేది విజయవంతంగా జరుగుతున్నది. ముఖ్యంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల ఉద్యోగ భద్రత విషయమై, అదేవిధంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు 2002 నుంచి మొదలైనటువంటి సమగ్ర శిక్ష స్కీమ్ ఏదైతే ఉందో స్కీమ్లో ఉండేటటువంటి 18 విభాగాల ఉద్యోగులందరూ కూడా ఈరోజు సమ్మెకు రావడం జరిగింది. 18 విభాగాల ఉద్యోగుల యొక్క ఒకటే డిమాండ్ ఏంటంటే ఉద్యోగ భద్రత కల్పించాలి, అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. అదేవిధంగా మిగతా ఉన్నటువంటి డిమాండ్స్ సమ్మె నోటీస్ ఇచ్చినటువంటి ప్రభుత్వానికి ఇచ్చి మేము ఆ సమ్మెలో ఉండేటటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి అనేక విధాలుగా అనేక విధానాలలో మా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో జగనన్న పాదయాత్రలో భాగంగా సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా న్యాయం చేస్తాము, వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తామనేటటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు తీరకపోవడం వలన సమగ్ర శిక్ష జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు సమ్మెకు పూనుకొని సమ్మె నోటీస్ ఇచ్చి గత 20 తేదీ నుంచి కూడా అన్ని విభాగాల వాళ్ళు 18 విభాగాలకు సంబంధించినటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా ఈ సమ్మెలో భాగంగా ఉన్నారు. ఈ సమ్మె ఇంత విజయవంతంగా జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి చర్చలపైనటువంటి ఎటువంటి పిలుపు రానందువలన ఇంకా కూడా ఈ సమ్మె మున్ముందు ఉధృతం అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ సమ్మె ప్రధానంగా ఉండేటటువంటి డిమాండ్స్ అందరినీ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము సమాన పనికి సమాన వేతనం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, అదేవిధంగా అందరికీ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా సామరస్యంగా పరిష్కరించి మా అందరికీ కూడా న్యాయం చేయగలరని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. ప్రభుత్వం యొక్క పిలుపు కోసము సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా వేచి చూస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంగన్వాడీలకి వెల్ఫేర్ ఆఫీసర్స్ మీది కూడా అదే పరిస్థితి. అట్లీస్ట్ పర్మనెంట్ ఉద్యోగస్తులు పర్మనెంట్ చేసి వెల్ఫేర్ ఆపితే అది అర్థం ఉంది. అది చేయకుండా కాంట్రాక్ట్ బేస్ మీద పెట్టి మళ్ళీ వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని ఆపేయటం దురదృష్టకరం. ఇవి ఓవరాల్గా మీ డిమాండ్స్ పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంచాలా? సరే, అన్ని విభాగాల ఉద్యోగులను I mean education విద్యాశాఖలో ఆ డిపార్ట్మెంట్లో విలీనం చేసి రెగ్యులర్ చేయాలా? హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలా? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలన్నారు. అందరికీ minimum time scale HRA plus DA అమలు చేయాలా? ప్లస్ సిఆర్ఎంటీలకి data entry operators, MIN coordinators వీళ్ళందరికీ ఖచ్చితమైన జాబ్ చార్ట్ ఇవ్వాలా? సంక్షేమ పథకాలు అమలు చేయాలా? వడ్డీ లేని బ్యాంకు రుణాలు ఇవ్వాలా? మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలా? ప్రతి నెల 1వ తేదీ వేతనాలు చెల్లించాలా? సంవత్సరానికి సరిపడా బడ్జెట్ అంటే 1వ తేదీ జీతాలు విడుదల చేయమని కూడా మనం ధర్నాలు కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదేమంటే అన్న ఇప్పుడు బిఫోర్ 19 ఆయన చెప్పిన మాటలకి ఇప్పటికీ సంబంధమే లే. కరెంట్ ఛార్జీలు మేము 5 సంవత్సరాలు రూపాయి పెంచలే, పైసా పెంచలే. ఆయన మైక్ తీసుకుని మీ చంద్రబాబు నాయుడు మీకు కరెంట్ ఛార్జీలు బాదుతున్నాడు, నేను వస్తే తగ్గిస్తాను అన్నాడు. ఇప్పుడు 8 సార్లు బాధాడు. 8 సార్లు బాది మీ కరెంట్ బిల్లులో 2014 నుంచి 19 చంద్రబాబు టైంలో బొగ్గుకి ఇంత తక్కువ పడింది, చంద్రబాబు టైంలో నూనెకి ఇంత తక్కువ పడింది అని చెప్పి మేము ఎందుకు ఛార్జ్ చేస్తున్నాం. ఇది ఇప్పుడు ఇటువంటి గవర్నమెంట్ని నేను పాలిటిక్స్ పక్కన పెడతాం. 40 years నుంచి మాట్లాడుతున్నాం బాబు. అనేక ప్రభుత్వాలను చూసాం, అనేక ముఖ్యమంత్రులను చూసాం, కానీ అధికారంకి వస్తుంటాయి పోతుంటాయి, మాకేం కొత్త కాదు. ఇంత ఘోరంగా జనాల్ని మోసపిచ్చే వాళ్ళని మనం చూడలే. సో ఈరోజు ఒక్క మాటలో నేను చెప్పాలంటే, బీయింగ్ అన్ ఇండియన్ సిటిజన్, భారత పౌరుడిగా ఇతర రాష్ట్రాల్లో ఉండే హక్కులు మనకు లేవు.
అది పరిస్థితి చెప్పాలంటే. ఇప్పుడు బెంగళూరు నుంచి నేను వస్తుంటా, నా కుమారుడు అక్కడ ఉన్నాడు, మనవడిని మనవరాలను చూసి ఎప్పుడన్నా వస్తా. ఆ బార్డరు ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఎంట అవుతాయి. మా డ్రైవర్ పోయి ముందు డీజిల్ పట్టించేస్తాడు. ఏమయ్యా మనది చిత్తూరు జిల్లా 1 కిలోమీటరే కదా అంట, అది చూడయ్యా అంటాడు. 88 రూపాయలు లీటరు అంట. మన జగనన్న రాజ్యంలో అడుగు పెడితే 100 రూపాయలు, 12 రూపాయలు ఎక్స్ట్రా లీటర్కి, ఈ పెట్రోల్ 10 రూపాయలు ఎక్స్ట్రా. సరే, ఇంక సాయంత్రం పాపం మందు ప్రియుల విషయం చెప్పనే పడలే, వాళ్ళు పడే బాధలు, హాస్పిటల్స్, ఇది పరిస్థితి. ఎంప్లాయీస్ విషయంలో కూడా ఈరోజు ఒకరు కాదు, ఆ రోడ్డు మీద మనం వేసిన చెత్తని ఊడ్చే మన సోదర సోదరీమణుల విషయంలో కూడా ఆ హ్యూమన్ టచ్ ఉండాలి. ఊరికే ముద్దులు పెట్టి మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మేనమావ మీ బిడ్డని అంటే సరిపోదు. ఇప్పుడు కొన్ని ఇష్యూస్ మేము అందరికీ న్యాయం చేయము, ఏ ప్రభుత్వం వీలైనంత వరకు చేసేదానికి ప్రయత్నం. నేను మినిస్టర్ ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ ఎన్టీ రామారావు గారి తీసుకుపోయి 2 బస్సులు వేసుకుపోయి 24 అవర్స్లో ఎక్స్ట్రా కాంపెన్సేషన్ తెచ్చిన సందర్భం 2000, నేను చెప్పేది 14, సారీ 94, జీవీకే అండ్ బీబీఐ 2200 ఎకరాలు 24 అవర్స్లో ఎక్స్ట్రా తెచ్చి. 2007లో రాజశేఖర రెడ్డి దగ్గరికి 2 బస్సులు వేసుకోపోయి కృష్ణపట్నం ల్యాండ్స్ 6000 ఎకరాలకి నేను తిరిగి వచ్చే లోపల జీవో 1,70,000 ఇచ్చాడు. చూశాం. చంద్రబాబు నాయుడు దగ్గర మేము 2018 మనకి వడ్ల ధర పడిపోయింది. ఇక్కడ ఆ బీపీటీ ఇరుడు వచ్చింది. Pullarao civil supplies minister, agriculture minister పోయి కూర్చున్నాం. ఆయన మీటింగ్లు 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 11 అయిపోయింది. 11 గంటలకు బాబు గారి దగ్గర కూర్చున్నాం. సత్తాయించి వదిలిపెట్టా. అరగంట నీకు ఒక్కడికే nellore ఒక్క బీపీటీకే నేను బోనస్ ఇస్తే మరో జిల్లాలో నేనేం సమాధానం చెప్పాలా అంటే పరిస్థితి చెప్పి ఒక్క జిల్లాలోనేనయ్యా ఇరువుడు అర్థం చేసుకోండి అంటే పుల్లారావు కూడా మా గుంటూరు కృష్ణా ఎక్కడ ఇరువుడు లేదు సార్, గోదావరిలో లేదు సార్ అంటే రాత్రి 11 గంటలకి క్వింటాల్కి 220 రూపాయలు, ఒక్క పుట్టికి 1740 రూపాయలు, ఒక్క పుట్టికి 1740 రూపాయలు ఎక్స్ట్రా జీవో తీసుకొని బయట వచ్చా. అక్కడ కరువు కడప అనంతపురంలో చెట్లు నిమ్మ చెట్లు ఎండిపోతున్నాయి 5 సంవత్సరాలు అంటే ఫోన్ చేసి ఆ ట్యాంకర్స్ తో తోలుతుంటే కళ్ళారా చూసి రైల్వే కోడూరు రాజంపేట ఏందయ్యా పరిస్థితి అంటే ఒక రైతు చెప్పాడు, 20 ఎకరాలు ఉందయ్యా, 5 ఎకరాలు బతికించుకుంటాను, ఈ ట్యాంకర్తో తోలుతున్నాను, మరో 15 ఎకరాలు వదిలేస్తాను, ఇంకా 5 ఏళ్ల సంగతి అని.
ఎంత అవుతుంది ట్యాంకర్ అన్న? 500 అవుతుంది. ఎన్ని ట్యాంకర్లు అయితే ఎకరా తడి? 4 అన్నాడు. అంటే 2000 ఇంటి అద్దు అండ్ కరువు భత్యం కల్పించు. దివ్యాంగులకి బోధించే ఐఈఆర్టీస్కి వాళ్ళని రెగ్యులర్ చేయాలి, అందరినీ చేయాలి, వాళ్ళని కూడా. సోదరులు చెప్పేది అల్టిమేట్ గా 18.